నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. సాయంకాలం అయింది, నాకు నాన్ వెజ్ తినబుద్ధి అవుతుంది. సో నాన్ వెజ్ తినాలంటే కరీంనగర్లో ఎక్కడికి వెళ్ళినా కూడా రేటు పగిలిపోతున్నాయి. చికెన్ పకోడీ తినాలనిపించింది. చికెన్ పకోడీ తినాలంటే, అట్లాంటి ఐటమ్స్ తినాలంటే రెస్టారెంట్కి వెళ్ళాలి. రెస్టారెంట్కి వెళ్ళాలంటే అక్కడ రేటు చూసుకుంటే చాలా పెద్ద మొత్తంలో ఉంది. సో నాకు తక్కువ అమౌంట్తో మంచి రుచికరమైనటువంటి చికెన్ పకోడీ తినాలనిపించింది. సో అప్పుడు నేను చూజ్ చేసుకున్నాను కరీంనగర్లోని వన్ టౌన్ పక్కన ఉన్నటువంటి శ్రీ చికెన్ పకోడీని నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇది స్టార్ట్ చేసినటువంటి అనతి కాలంలోనే చాలా ఫేమస్ అయింది. ఎందుకంటే ఇక్కడ హైజెనిక్ అన్ని రకాలైనటువంటి ఆయిల్ కాంచెలు కూడా అన్నీ కూడా చాలా మంచిగా వాడుతున్నారు కాబట్టి ఇది సక్సెస్ అయింది. ఎందుకంటే చాలామంది కస్టమర్స్ వాళ్ళు కావాల్సింది క్వాలిటీ, క్వాంటిటీ. సో ఈ రెండు కూడా మెయింటైన్ చేస్తున్నారు శ్రీ చికెన్ పకోడీ వాళ్ళు. ఎక్కడికైనా వెళ్ళి తినాలంటే చాలామంది పబ్లిక్ భయపడుతున్నారు. అంటే అక్కడ ఆయిల్ కానీ ఎట్లాంటివి వాడుతున్నారు అంటే బాగా చేస్తారని చెప్పి బాధపడుతుంటారు, భయపడుతుంటారు. సో అలాంటివి ఏం భయం లేకుండా శ్రీ చికెన్ పకోడీ వాళ్ళు మంచి హైజెనిక్తో ఇక్కడ మనకు అందుబాటులోకి చికెన్ పకోడీ చేయడం జరిగింది. ఇక్కడ చికెన్ పకోడీ మాత్రమే కాదు, ఇక్కడ చికెన్ పకోడీ, ప్రాన్స్, అదేవిధంగా చికెన్ వింగ్స్, చికెన్ పికిల్స్ ఇవన్నీ కూడా ఇందులో అరేంజ్ చేయడం జరిగింది. అది కూడా చాలా తక్కువ కాస్ట్తో. సో అది అందుకోసమే ఇది చాలా తక్కువ టైంలో ఎక్కువ సక్సెస్ అని చెప్పుకోవచ్చు. సో లోపలికి వెళ్ళి మాట్లాడదాము. చికెన్ పకోడీ పెట్టాలని చెప్పేసి ఎందుకు ఆలోచన వచ్చింది, సో పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది, వీళ్ళు ఎలాంటి ఐటమ్స్ వాడతారని చెప్పేసి అన్ని విషయాలు మనం కనుక్కుందాం. ఒకసారి మాట్లాడదాం. ఈ క్వాలిటీ కానీ, ఈ క్వాంటిటీ కానీ, వీళ్ళు వేసేటువంటి పదార్థాలు, అందులో ఆయిల్ కాంచాలి అన్నీ ఏం వాడతారని చెప్పేసి ఒకసారి మాట్లాడదాం. నమస్తే బ్రదర్, ఏం పేరు మీ పేరు?
నమస్తే. వేణు.
వేణు. ఓకే, చెప్పండి, అసలు చికెన్ పకోడీ పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? అసలు ఇది ఎక్కడ కూడా లేదు, అసలు డిఫరెంట్గా వినూత్నంగా పెట్టడం జరిగింది. ఎందుకు వచ్చింది ఫస్ట్ ఆలోచన?
ఎందుకంటే ఎక్కువ శాతం మన రెస్టారెంట్లో మాత్రమే దొరకగలుగుతుంది, బిర్యానీ సెంటర్లలో అక్కడిక్కడే దొరకగలుగుతుంది.
అవును,
చాలా వరకు మిడిల్ క్లాస్ పబ్లిక్ కానీ ఎక్కడ కానీ మనకు దొరకదు. వాళ్ళు కూడా తినాలని ఆశ ఉంటుంది, రెస్టారెంట్ వెళ్ళి తినలేరు. ఇంకోటి ఏంటంటే మేము హోమ్లో ట్రై చేసుకునే వాళ్ళం, నార్మల్ ఇంట్లో వర్క్ చేసుకుంటే మాకు మంచిగా అనిపించింది.
ఓకే
దీన్ని కూడా మనం తక్కువ బడ్జెట్లో మనం అందరికీ అందిద్దామనే ఆలోచనతోని మనం ఏం చేసినామంటే ముందుకు రావడం జరిగింది.
ఓకే
లేని వాళ్ళకు తొందర వచ్చి తినడానికి కానీ అవకాశం ఉంటుంది. ఇండివిజువల్గా ఎందుకు ప్లాన్ చేసుకున్నామంటే ఎవరైనా వచ్చి తినగలగంత ఓపిక ఉండాలి, కూర్చోడానికి మంచిగా కూర్చొని ప్రశాంతంగా ఫ్యామిలీతో వచ్చి తినేళ్ళాలి, ఆ ఫీలింగ్ వాళ్ళకి కలగాలి. మేము కూడా తినగలుగుతున్నాం మంచిగా, ఈ ఫుడ్ని మేము కూడా టేస్ట్ చేయగలుగుతున్నాం అనే ఆలోచన వాళ్ళకు, ఆ ఫుడ్ తినలేమో అనే ఆలోచన తీసేసి తినగలుగుతాం మేము కూడా అనే ఆలోచన రావాలి వాళ్ళకని ఈ ఆలోచన తీసుకోవడం జరిగింది.
ఓకే. ఓకే. సో అంటే కస్టమర్స్ ఎవరైనా సరే ఒక దగ్గరికి వెళ్ళి మనకు వాళ్ళకి ఫుడ్ పెట్టాలంటే కస్టమర్స్ ఏం ఆలోచిస్తారంటే ఫస్ట్ క్వాలిటీ, క్వాంటిటీ. ఆ విషయంలో మీరు ఎలా ఉన్నారు? క్వాలిటీ కావచ్చు, క్వాంటిటీ కావచ్చు.
మేము నెంబర్ 1 క్వాలిటీ వాడతాం. మీకు ఏమున్నా లైవ్లోనే ఉంటుంది. మేము ఎక్కడనో తయారు చేసి వచ్చి ఇక్కడ ఏం పెట్టాం. మాకు తయారు చేసుకోవడానికి కూడా మాకు ఏం చేయాలనుకున్నా వెనకాలనే ఉంటుంది. హోమ్ మేడ్ మసాలాలు మాత్రమే వాడతాం.
అటు
హోమ్ మేడ్ మసాలాలు మాత్రమే వాడతాం.
ఓకే.
మనం వాడేది ఫ్రీడమ్ ఆయిల్ ఒకటి.
ఓకే.
ప్రతి ఒక్క ఐటెం కానీ ఇక్కడ లైవ్లో ఉంటుంది. ఎందుకంటే వెనకాల పెట్టి ముంగట రోస్ట్ చేసేసి, వెనక ఆఫ్ బాయిల్ చేసేసి, వేస్ట్ అయ్యే ఆయిల్ని, బ్లాక్ ఉన్న ఆయిల్ని తీసుకొచ్చి దాన్ని రొటేషన్ చేసేసి మనం ఏం పెట్టాం.
అవును. ఓకే.
వెనక ఇట్లా ఏది కానీ పొయ్యి కానీ ఏది ఉండదు. ఏది ఉన్నా లైన్లో ఉంటుంది. కస్టమర్లకు కూడా టేబుల్ మీద కనిపిస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం టేస్టింగ్ సాల్ట్ కానీ కలర్లు కానీ ఎట్లాంటిది కానీ మనం వాడం. ఎందుకంటే న్యాచురల్ ఇచ్చేస్తాం. ఎందుకంటే అట్లాంటిది తింటేనే మనకు ప్రజలకు కూడా మంచిగా టేస్ట్ ఉంటుంది, ఎవరి హెల్త్ ఖరాబ్ అవ్వవు, మళ్ళీ రావడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అప్పుడు నేను ఎదగలుగుతా, వాళ్ళకి మంచి ఫుడ్ ఇవ్వగలుగుతా. మళ్ళీ ఇంకోటి ఏంటిదంటే ఈ కరోనా అయినప్పటి నుండి బయట ఫుడ్ తినడానికి చాలామంది భయపడుతారు.
భయపడుతుంది. అవును.
ఆ భయాన్ని పోగొట్టడానికి మనం ప్రతిదీ కానీ లైవ్ కౌంటర్ మీద పెట్టేసి కస్టమర్ చూసుకొని వాళ్ళ రెస్పాన్స్ కూడా బాగుంది, వాళ్ళ రిపీటెడ్ కస్టమర్ కూడా వస్తారు. ఎట్లా వాళ్ళ సహకారం ఇప్పటికీ ఉంటే మేము దూరం ఉన్న వాళ్ళకు కూడా ఇంకొక బ్రాంచ్ పెట్టి వాళ్ళకి ఇంకా దగ్గర ఉన్న ఫుడ్ అందించడానికి కూడా మేము ముందుకు వస్తాం.
ఓకే. అంటే రెస్టారెంట్లోకి వెళ్తే అక్కడ 500 పైన ఎక్కువ ఉంటాయి కాబట్టి సో వారందరికీ కూడా చికెన్ పకోడీ తినాలంటే అంత కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. 100 రూపాయల నుండి స్టార్టింగ్తో మన దగ్గర తినచ్చు అనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది, అంతేనా?
అవును. ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ ఆఫర్లు ఉంటాయి. ఎందుకంటే 30 రూపీస్కి లెగ్ పీస్ ఉన్నాయి, 50 రూపాయలు 2 వింగ్స్ పెట్టినాను.
ఓకే.
100 గ్రామ్స్ 50 రూపీస్ మాత్రమే ఇస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు కూడా తినాలి, ఆ టేస్ట్ నచ్చితే మళ్ళీ వస్తారు వాళ్ళు.
ఓకే.
ఆ రావడం కోసం మనం ఏంటంటే ఈ టేస్ట్ ఎప్పటికీ ఉంటుంది.
అవును.
ఏది ఉన్నా కూడా కస్టమర్లకు ఒకటి ఏంటంటే మాది ఛానల్ ఉంది, మా ఇన్స్టాలో ఐడి కూడా ఉంది.
ఓకే.
మీకు నచ్చకపోతే తినే వాళ్ళు తీసుకునే వాళ్ళు అందులో కూడా మెసేజ్ చేయవచ్చు, ఈరోజు బాగోలేదు ఇలా కామెంట్ పెట్టచ్చు, ఇట్లా ఇట్లుంది ఈరోజు, ఆ రోజు వచ్చిన టేస్ట్ ఈరోజు రావట్లేదు అని అంటే దాన్ని కూడా మేము అగ్రి.
చేయొచ్చు. ఓకే. కామెంట్ పెట్టచ్చు అని. ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే మేము మిస్టేక్లు జరగకుండా చూసుకుంటాం.
అవును.
ఇక్కడ నచ్చినా నచ్చకపోయినా కామెంట్లు పెడితే దాన్ని యాక్సెప్ట్ చేస్తాం మేము.
ఓకే.
ఎందుకంటే ప్రతిసారి మా దగ్గర కూడా రిమార్కులు ఉంటాయి కదా, ఆ రాకుండా మేము చూసుకుంటాం.
ఓకే.
అట్లా అని
ఏమేమి ఉన్నాయి వెరైటీస్ ఇక్కడ?
వెరైటీస్ ఏమేమి ఉన్నాయంటే లెగ్ పీసులు ఉన్నాయి, వింగ్స్ ఉన్నాయి, ఫిష్ ఉన్నాయి, ఫ్రాన్స్ ఉన్నాయి, చికెన్ పకోడీ, ఇంకా వేరే ఐటమ్ కూడా పెట్టాలనుకుంటున్నాం.
చెప్పండి చెప్పండి. ఓకే. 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 ఓకే.
కార్న్ రోస్ట్ కానీ అది కానీ ఇంకా ఇది సక్సెస్ అయితే అది కూడా ఇంకా వేరే వేరే కొత్త ఐటాలు కూడా ముందుకు తీసుకొచ్చి కస్టమర్లకి మేము అందించడానికి రెడీగా ఉన్నాం.
అవును. ఓకే, అంటే పెట్టిన షార్ట్ టైంలోనే ఎప్పుడు చూసినా పబ్లిక్ కిటకిటలాడుతున్నారు. చాలా మంది పబ్లిక్ ఎప్పుడు వచ్చినా చాలా మంది వస్తున్నారు. దీన్ని బట్టి క్వాలిటీ క్వాంటిటీ బాగా మెయింటైన్ చేస్తేనే రిపీటెడ్గా వస్తూ ఉంటారు. సో మీరు ఏం చెప్తారు కరీంనగర్ పబ్లిక్కి లాస్ట్?
కరీంనగర్ పబ్లిక్కి ఏం చెప్తామంటే మేము వాడేది ఫ్రీడమ్ ఆయిల్. ఇంకోటి ఏంటంటే క్వాంటిటీ క్వాలిటీకి ఇస్తాం మేము. వెనుకొక పెట్టి ముంగట పెట్టి అమ్మం, క్వాలిటీ ఫుడ్ ఇస్తాం. మీ సహకారం మాకు తప్పకుండా కావాలి. కరీంనగర్ ప్రజలు మా టేస్ట్ మీకు అందిస్తాం మేము తప్పకుండా 100% ప్యూర్ అందిస్తాం. లైవ్లో ఉంటుంది, మీరు డైరెక్ట్ వచ్చి అడగొచ్చు. మాకు వెనకాల స్టోర్ రూమ్ లాంటి అట్లా అంటే ఏమి ఉండవు, లైవ్లో కలుపుకుంటాం, లైవ్లోనే వేసేస్తాం.
సో ఇక్కడ చాలామంది కూడా ఫ్రెండ్స్ రావడం జరిగింది, రెగ్యులర్గా వస్తున్నారు ఇక్కడికి, రిపీటెడ్గా వస్తున్నారు. టేస్ట్ చాలా బాగుందని చెప్తున్నారు. ఒకసారి మాట్లాడదాం. బ్రో, ఏం పేరు నీ పేరు?
నా పేరు రాహుల్ అన్న.
ఓకే, ఎట్లా ఉంది టేస్ట్ ఇక్కడ?
చాలా బాగుందన్న. మేము రెగ్యులర్గా వస్తూ ఉంటున్నాం ఇక్కడికి, చాలా బాగుంది ఇక్కడ.
అంటే క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ
ఓకే, క్వాలిటీ కూడా బాగుంది. అంత ఆయిల్ అంత క్వాంటిటీ మంచిగా బాగుంది అన్న. క్వాలిటీ గుడ్, బాగుంది.
టేస్ట్ ఎలా ఉంది? అంటే చాలామంది కూడా క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేసిన కూడా కొంతమంది టేస్ట్ కోసం చూస్తారు కదా, ఆ టేస్ట్ విషయంలో ఎలా ఉంది?
టేస్ట్ is okay అన్న, బెటర్, ఎక్సలెంట్.
అంటే రెగ్యులర్గా వస్తున్నారు మీరైతే ఫ్రెండ్స్ అందరు కలిసి.
ఓ 10 కిలోమీటర్స్ దూరం నుంచి వచ్చినాం మేము.
10 కిలోమీటర్స్, 10 కిలోమీటర్స్ నుంచి వచ్చి దీన్ని తినడానికి ఎస్పెషల్గా
ఓకే, ఎక్కడ నుండి వచ్చినారు? రేకుర్తి నుండా?
రేకుర్తి మల్కాపూర్.
మల్కాపూర్ నుండి ఇక్కడికి వచ్చి తింటున్నారు రెగ్యులర్గా, రిపీటెడ్గా.
అవునన్న, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఓకే, అంటే క్వాలిటీ క్వాంటిటీ అన్ని.
ఇంకే అంత అంత మా ముందే ఇక్కడ ప్రిపేర్ చేస్తారు, ఆయిల్ అదంతా ఫ్రెష్, అంతా బాగుంది.
ఓకే, టేస్ట్ ఎట్లా ఉంది?
ఓకే, గుడ్.
చాలా తక్కువ అమౌంట్తో చేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది ఇది ఇట్లా రావడం అనేది?
మేము బయట తిన్నదానికన్నా క్వాంటిటీ బాగుంది, అంత బాగుంది, టేస్ట్ కూడా బాగుంది.
ఇప్పటి వరకు మనం అందరం కూడా ఇక్కడ వచ్చినటువంటి కస్టమర్స్ రివ్యూ అడిగినాం. మనమే ఒకసారి టేస్ట్ చేసి చెప్దాము ఎలా ఉందని చెప్పేసి రివ్యూ ఇద్దాం ఒకసారి. సో ఇందులో ఉన్నటువంటి ఏమైతే ఉన్నాయి వెరైటీస్, అటు చికెన్ వింగ్స్ కావచ్చు, చికెన్ లెగ్స్, అదేవిధంగా చికెన్ పకోడీ, ప్రాన్స్, అన్ని రకాలు ఉన్నటువంటి వెరైటీస్ అన్ని కూడా మనకి ఇక్కడ పెట్టడం జరిగింది. ఒక్కొక్క టేస్ట్ చేద్దాం ఎలా ఉందని చెప్పేసి ఒకసారి మనం కూడా టేస్ట్ చేసి చెప్దాం, రివ్యూ ఇద్దాం. ఫస్ట్ అయితే నేను చికెన్ పకోడీ తింటున్నా. సూపర్. అంటే నేను ఇందాకైతే ఏదైతే చెప్పినో క్వాలిటీ క్వాంటిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ కామని చెప్పి చెప్పారు కదా, ఇక్కడ ఎగ్జాక్ట్లీ అదే జరిగింది. మనకి ఏదైనా ఇలాంటి ఫుడ్ తింటే ఖచ్చితంగా మన హ్యాండ్స్కి ఆయిల్ అనేది బాగా అంటుతూ ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, అసలు ఆయిల్ అనేది కూడా నాకు ఇంత కూడా అంటలేదు. అంటే వీళ్ళు ఏ విధంగా దీన్ని ప్రిపేర్ చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అటు క్వాలిటీ క్వాంటిటీ ఆయిల్ చేసే దగ్గర నుండి కూడా అటు ఫ్రెష్ చికెన్ అన్నీ కూడా మన ముందటనే మేకింగ్ కూడా చేస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మంచి స్పైసీ చికెన్ పకోడీ తినాలనుకుంటే ఆలస్యం చేయకుండా వన్ టౌన్ పక్కన ఉన్నటువంటి శ్రీ చికెన్ పకోడీ సెంటర్కి వచ్చేయండి. మంచి టేస్ట్ ఉన్నటువంటి చికెన్ పకోడీని ఆస్వాదించండి.